హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో వడ్డించే సేమియా కేసరిని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. ఇది మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నప్పుడు లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ సేమియా కేసరిని అయితే ఒక 10 నిమిషాల్లో అయితే రెడీ చేసేయచ్చండి. అలాగే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన పని లేదు. కాబట్టి సేమియా కేసరిని ఎలా చేసుకోవాలి అన్నది చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయిని పెట్టుకోండి. 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక 10 వరకు జీడిపప్పులను కూడా వేసుకొని వీటిని కొంచెం వేయించుకోండి. ఇవి కొద్ది కలర్ వచ్చాక దీంట్లోనే ఒక 10 వరకు కిస్మిస్లను కూడా వేసుకోండి. ఈ రెండు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నిటిని కూడా నేతిలో నుంచి తీసేసి ఒక గిన్నెలో వేసేసి ఇవి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాని అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు సేమియాని వేసుకున్నాను. మనం ఇంట్లో ఉన్న ఏ కప్పుతోటైనా కొలుసుకొని సేమియాని అన్నది అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది స్టవ్ సిమ్లో పెట్టేసి సేమియాని అయితే మంచిగా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోండి, కలపకుండా ఉంటే సేమియా అడుగున మాడిపోతుంది. అందువలన ఒక 3 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టేసి మంచిగా ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చిన తర్వాత దీని అంతటిని తీసేసి ఒక ప్లేట్లో వేసేసి ఉంచుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పులు కూడా వాటర్ని తీసుకోండి. ఇప్పుడు కలర్ కోసం అనేసి నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ని వాడుతున్నాను. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, ఎల్లో ఫుడ్ కలరు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని అంతా కూడా బాగా మరిగేంత వరకు వాటర్ని మరిగించుకోండి. వాటరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని అయితే వేసుకోవాలి. సేమియాని వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి మాత్రమే సేమియాని అయితే ఉడికించుకోవాలి. అలా అయితేనే సేమియా ఉడుకుతుందండి, లేకపోతే స్టవ్ మనం హైలో పెట్టామంటే అస్సలు ఉడకదు. అందువలన స్టవ్ సిమ్లో పెట్టేసి సేమియాని వేసుకొని ఆ తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా దగ్గర పడేంత వరకు సేమియాని అయితే ఉడికించుకోండి. సేమియా ఉడకటానికి కనీసం 10-12 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక సేమియాని తీసుకొని ఈ విధంగా కట్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా కట్ అవ్వాలి. అలా అయితే సేమియా అయితే ఉడికినట్టే. అలా అని సేమియాని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా మెత్తగా ఉడికించుకోండి. అలా అయితేనే మనకి సేమియా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. అలా అని మరీ మెత్తగా ఉడికించొద్దు, గట్టిగాను చేసుకోవద్దు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకొని ఇది బాగా పూర్తిగా కరిగేంత వరకు ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచేసి ఇప్పుడు షుగర్ మొత్తం కూడా కరిగిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి.
దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే దీనిని ఉడికించుకోండి. షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయి దగ్గర పడుతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం షుగర్ సిరప్ని చెక్ చేయండి. పాకం వస్తుంది. తీగ పాకం వచ్చినట్టయితే కేసరి అనేది అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకున్నామంటే దించుకొని చల్లారిన తర్వాత కూడా సేమియా అన్నది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే సేమియా కేసరి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మరీ గట్టిగా ఉండద్దు అని అలా అని లూజుగా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో వేసుకున్నామంటే చాలా ఈజీ అలాగే టేస్టీ అయిన సేమియా కేసరి రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.